హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జగద్ధాత్రి కౌశిక్తో, మీరు కాకుండా ఇంకెవరైనా మెలకుతో ఉన్నా మీకు కనిపించిన ఏ చిన్న డీటెయిల్స్ అయినా నాకు చెప్పండి, ఏం పర్వాలేదు. ఇక కౌశికి యువరాజ్ని చూసి, నేను వాటర్ కోసం లేచినప్పుడు యువరాజ్ మా మామయ్య గదిలోకి వెళ్తున్నాడు. వెంటనే ధాత్రి యువరాజ్ దగ్గరికి వెళ్ళి, ఆ టైంలో ఆ సమయంలో నువ్వేం చేస్తున్నావు యువరాజ్? ఎందుకు ఆయన నిద్రపోయే టైంలో నువ్వు ఆ ఇంట్లోకి ఎందుకు వెళ్ళావు? అలా అడిగేసరికి యువరాజ్ టెన్షన్ పడిపోతాడు. ఇక కౌశికి చెప్పిన మాటలకి ధాత్రికి యువరాజ్ మీద డౌట్ వస్తుంది. యువరాజే పరంధామయ్యని హత్య చేసిన విషయం ధాత్రికి తెలిసిపోయింది. మరి వైజయంతి తన కొడుకును కాపాడుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.